ఉత్తరప్రదేశ్లో జరిగిన ప్రజాసభలో భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ నిర్ణయంపై ఘాటుగా స్పందించారు. భారత్ ఎగుమతులపై 50% సుంకం, రష్యా చమురు కొనుగోలుకు అదనంగా 25% జరిమానా విధించిన ట్రంప్ నిర్ణయాన్ని మోడీ తీవ్రంగా తప్పుపట్టారు. రైతులు, మత్స్యకారులు, పాడి పశువుల కాపరులు వీరి ప్రయోజనాల విషయంలో భారత్ వెనక్కి తగ్గదు. అవసరమైతే మేము ధర చెల్లించడానికి సిద్ధమే అని స్పష్టం చేశారు. Make in India కార్యక్రమాన్ని బలోపేతం చేసి దేశీయ ఉత్పత్తి వినియోగాన్ని పెంచాలని పిలుపునిచ్చారు. ప్రపంచ ఆర్థిక అస్థిరతలు, అమెరికా ఒత్తిడి మధ్య భారతదేశం తల వంచదని ధైర్యంగా చెప్పారు. దేశ ప్రయోజనాలు, ఆర్థిక భద్రతే మాకు ముఖ్యం అన్న మోడీ వ్యాఖ్యలు ఈ సుంకాలను సవాలుగా స్వీకరించాలన్న సంకల్పాన్ని ప్రతిబింబించాయి. ఇదే సమయంలో విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా స్పందిస్తూ అమెరికా సుంకాలు అన్యాయం, అన్యాయసహనం, అనవసరం అని పేర్కొంది. 1.4 బిలియన్ ప్రజల ఎనర్జీ భద్రత కోసం రష్యా చమురు కొనుగోలు కొనసాగుతుందని తేల్చి చెప్పింది.